మానసికంగా అధిక ఒత్తిడిలతో బాధపడుతున్నారా?
ఇది మీకోసం, మీ ప్రశాంతత కోసం Shri Krishna neuro mind care centre, Vizianagaram వీధి, ప్రొద్దుటూరు.
జిల్లాలోనే ప్రప్రథమంగా M D lady psychiatrist doctor N Kavitha Prasanna, M B B S D G O M D psychiatry గారి ఆధ్వర్యంలో సైకియాట్రీ విభాగం.
డాక్టర్ గారి ప్రత్యేకతలు: దీర్ఘకాలిక మానసిక సమస్యలు, మానసిక ప్రవర్తనలు లేదా దాంపత్యంలో సమస్యలు,
దాంపత్యంలో దంపతులకు కలిగే మానసిక విభేదాలు మరియు అనవసర అనుమానాలు, లో కలిగే మతిమరుపు, ఆందోళన, తెలివి తగ్గుట, నిద్ర లేకుండుట మరియు ఇతర మానసిక సమస్యలకు తగు చికిత్స,
చెడు అలవాట్లు, గర్భిణీ స్త్రీలలో కలిగే మానసిక మార్పులు, కాన్పు తర్వాత వచ్చే మానసిక జబ్బులు,
ఆత్మహత్యలు మరియు ఒంటరితనం, ప్రేమ వైఫల్యం మొదలగు మానసిక వ్యాధుల ప్రత్యేక చికిత్స,
నిద్రలో సమస్యలు, పిల్లల్లో మొండి ప్రవర్తన, అధిక కోపం కొరకు బిహేవియర్ థెరపీ,
స్కూలు విద్యార్థులలో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుటకు చికిత్స,
కాలేజీ విద్యార్థుల్లో మానసిక ఒత్తిడి, డిప్రెషన్ వంటి సమస్యలకు చికిత్స,
మానసిక ఆందోళన, ఒత్తిడులకు రిలాక్సేషన్ థెరపీ మరియు బయోఫిట్ థెరపీ కలదు.
వ్యాధి ముదిరిన మానసిక రోగులకు ఈసీటీ ద్వారా షాక్ ట్రీట్మెంట్ ఇవ్వబడును.
వెంటనే సంప్రదించండి doctor N Kavitha Prasanna, Shri Krishna hospital, five bar three seventy one, Vizianagaram వీధి, ప్రొద్దుటూరు.
ఇద్దరమే సార్.
వాళ్ళకి విజిటర్స్ పెట్టారు చూద్దాం. ఈ ఊరే కదా, ఏ ఊరైనా.
సార్, మీరు పార్కింగ్ బంగారంగా పెట్టండి సార్.
లేకపోతే ఏం చేస్తారు? లేకపోతే బాగా పలుకుబడిన వ్యక్తి నాలుగు మోటార్ సైకిల్ ఇచ్చి ఆడ పెట్టి వెళ్ళిపోతారు.
కమిషనర్ గారు, మీరు పార్కింగ్ పెట్టండి సార్, పార్కింగ్ పెట్టండి, మున్సిపాలిటీ డబ్బులు సంపాదించండి.
ఆ, ఆ.
కానీ నేనేమంటే లీగలైజ్ లీగలైజ్ చేసి whatever it is sir, whatever in the name of.
సంపాదించడం కోసం కాదండి, స్ట్రీమ్లైన్ చేయడం కోసం దాన్ని. మీరు lot of difference is there, lot of difference is there. ఎందుకంటే థౌజండ్స్ ఆఫ్ పీపుల్ వచ్చి పోయేటప్పుడు ఎవరు అవసరమైన వాళ్ళు మాత్రమే ఆడ ఉండడానికే చేయాలి.
Okay sir, let's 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 change it in streamlining sir. Yeah, streamline చేద్దాం సార్.
ఉమ్.
అదే మీరు కొద్దిగా వచ్చి.
మీరు దయచేసి మీరు బయటకు వెళ్ళండి, నా పర్మిషన్ లేకుండా రాదండి. వెళ్ళండి. మీడియా.
ఈరోజు మన దగ్గరికి బీజేపీ జిల్లా సెక్రటరీ గారు, జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి, తర్వాత వారి తరఫున మిగతా బీజేపీ అనేక మంది నాయకులు అందరు రావడం జరిగింది. వాళ్ళ యొక్క జరిగినట్టు సంఘటన ఏంటంటే, గత నాలుగైదు రోజుల కిందట వీరు మార్కెట్కి వెళ్ళడం జరిగింది, కూరగాయల మార్కెట్కి. కూరగాయల మార్కెట్లో అక్కడ పార్కింగ్ అనేటువంటిది మనం ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నామో ఆ పార్కింగ్ దగ్గర ఫీజులు వసే వసూలు చేసే విషయంలో కొంత ఇబ్బందులు అక్కడ రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఈ అనా ఈ రిసీట్స్ ఇచ్చారో దీంట్లో సంతకాలు లేకుండా కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు కారణాలతో వాళ్ళు అసలు మీరు అక్కడ ఉందా, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు అది వా అది అనా ఏమి ఆర్గనైజ్డా లేకపోతే అనార్గనైజ్డ్గా వాళ్ళు ఏమైనా వసూలు చేస్తున్నారా, మీ మీ దృష్టిలో ఉందా అనే ఉద్దేశంతో వాళ్ళు రావడం జరిగిందండి. అది గత ఏ ఫిబ్రవరిలోనే కౌన్సిల్ చేత ఆమోదించబడి దానికింత ఇన్ని రూపాయలు అని ఆల్రెడీ వాళ్ళకు టెండర్ ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారంగానే వాళ్ళు వసూలు చేస్తున్నారండి. వాళ్ళు అక్కడ ఏదో ఆరు వేల రూపాయలు మున్సిపాలిటీకి కడతామంటే కమిషనర్ కాదు కట్టేది, మున్సిపల్ ఖజానాకు జమ చేస్తారండి. ఏది పార్కింగ్ ఫీజు మాత్రము ఆరు వేల రూపాయలు వాళ్ళు కట్టి వసూలు చేయమని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి చిన్నపాటి లోపాలు ఉన్నాయి. ఆ అరేంజ్మెంట్స్ కూడా చేయడానికి మనం గత రెండు నెలలుగా మేము దీన్ని ప్రయత్నం చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ మనకు ఇంజనీర్స్ కూడా చెప్పాను, దానికి ఒక టెండర్ ప్రక్రియ అంతా ప్రాసెస్ చేసుకొని అది కూడా క్లియర్ చేస్తాము. ఎందుకంటే అక్కడ అదే కాకుండా ఇంకోటి అక్కడ ఉన్నటువంటి టాయిలెట్స్ కూడా బాగలేవు సార్, కొద్దిగా ఇబ్బందిగా ఉందన్నారు. నేను ఒకసారి వాళ్ళని కూడా పిలిపించి ఆ వాటిని కూడా స్ట్రీమ్లైన్ చేయించేసి ప్రజలకు మంచిగా అందు అందుబాటులో ఉండేలాగా చేస్తాం అని వారికి తెలియజేయడం జరిగిందండి. ఇక నుంచి ఏదైనా అక్కడ అక్రమాలు జరుగుతున్నా ఏదైనా విషయాలు ఉన్నా కూడా ఒకసారి నోటీస్కి వచ్చినాయి కాబట్టి ఒకసారి నేను వాళ్ళను కూడా అక్కడ ఉన్న వసూలు చేసే వాళ్ళను కూడా పిలిపించి తర్వాత నేను కూడా విజిట్ చేసి ఆ ప్రాంతాన్ని నేను మా టౌన్ ప్లానింగ్ స్టాఫ్ ఇంజనీర్స్ కూడా విజిట్ చేసి మరొకసారి దాన్ని మనం ఏ విధంగా చేస్తే ప్రజలందరికీ ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో అది కూడా చట్టబద్ధమైనటువంటి అమౌంట్ను కూడా మనం అక్కడ చేస్తామని కూడా వీరందరికీ తెలియజేయడం జరిగిందండి. సో దాన్ని కూడా మనం కార్యాచరణ చేస్తాం. అంతేకాకుండా రేపు నెలలోనే మనం నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి ఇరవై ఆరు ఇరవై ఏడుకి సంబంధించిన ఫైనాన్షియల్కి సంబంధించిన బిడ్డును మనం చేయబోతున్నాం. ఈ బిడ్డును చేయబోవడానికి కౌన్సిల్లో పర్మిషన్ తీసుకొని దాన్ని కూడా మనం బిడ్ ఏర్పాటు చేస్తాం. ఆ బిడ్ ఏర్పాటు చేయడానికి ఇప్పుడు ఎందుకంటే ఈ ఇయర్లో వచ్చినటువంటి ఇబ్బందులు, ఆ అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రా ప్రాబ్లమ్స్ ఏవైతే పార్కింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ మనం సింక్రనైజ్ చేసుకుని కొత్తగా ప్రజలకు కానీ ఇబ్బంది కలగకోకుండా, తర్వాత మున్సిపాలిటీకి వచ్చే ఆదాయానికి కూడా గండి గండి పడుకోకుండా దాన్ని తప్పకుండా వసూలు చేసేదానికి కానీ ఒక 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 సిస్టమేటిక్గా అన్ని పద్ధతులు ఏర్పాటు చేస్తామని వారందరికీ తెలియజేయడం జరిగింది. వారు దానికి కూడా మనకు సరే సార్ మీరు ఆ విధమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామని తెలియజేయడం జరిగింది.
ఎమ్మెల్యే గారిని ఇవాళ ఉదయం మార్కెట్కు సంబంధించిన పార్కింగ్ పైన కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఆయన ఒక సంతకం చేసి వీటిపైన కమిషనర్ గారికి లేఖ రాయడం జరిగింది. సార్ గారిని ఇక్కడికి వచ్చి కలిసాము. కలిసిన వెంటనే మేము మాకుండే సమస్యలు, అక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు, పార్కింగ్ లేకపోయినా కూడా గేట్ అనే నెపంతో ఎట్లయితే వసూలు చేస్తున్నారో వాటి సమస్యల గురించి వారికి వివరంగా తెలపడం జరిగింది. అలాగే ఈ టికెట్లు కూడా కమిషనర్ గారికి చూపించడం జరిగింది. టికెట్లు కూడా ఆయన సార్ చూసి సంతకం లేవు, ఇవి కూడా అన్ఆర్గనైజ్డ్గా ఉన్నాయని చెప్పారు. సో వెంటనే ఒక రెండు మూడు రోజుల్లోనే పార్కింగ్ లైన్స్ వేపించి లోపల ప్రాపర్గా బోర్డు పెట్టించి బయటి నుంచి లోపలికి వచ్చేటప్పుడు గేట్ కాకుండా పార్కింగ్ డబ్బులు మాత్రమే వసూలు చేయాలని చెప్పి కమిషనర్ గారు వెంటనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి భారతీయ జనతా పార్టీ తరఫున ఎమ్మెల్యే గారికి మరియు కమిషనర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ధన్యవాదాలు.
Varahi super speciality చిన్నపిల్లల ఆసుపత్రి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యవసర సేవలు. నవజాత శిశువుల ప్రత్యేక నిపుణురాలు doctor T Shruti, neonatal super specialist, M B B S, D N B, paediatrics, Rainbow Hyderabad. Doctor N B D M neonatology, Fernandez hospital, Hyderabad. ప్రత్యేక చిన్నపిల్లల వైద్య నిపుణుడు, పీడియాట్రిక్ మరియు neonatal intensivist doctor V C Lokesh Kumar, M B B S, D C H, D N B, paediatrics, Rainbow Hyderabad, fellowship in neonatology, fellowship in P I C U, I D P C C M, KIMS Hyderabad. మన ప్రొద్దుటూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అత్యాధునిక సదుపాయాలతో కూడిన N I C U, P I C U development clinic. Hyderabad, Kurnool తరహాలో మన జిల్లాలో మొట్టమొదటిసారిగా నవజాత శిశువులు పుట్టిన వెంటనే ఏడవకపోవటానికి అత్యున్నత వైద్యం థెరపాటిక్ హైపోథెర్మియా ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో పదవ వంతు ఖర్చుతో ఇవ్వటం జరిగింది. మరియు వారిని మానసిక వికలాంగులు కాకుండా చేయటం జరిగింది. తక్కువ ఖర్చుతో అత్యున్నత సేవలు, మీ ఆరోగ్య రక్షణకు వారాహి సూపర్ స్పెషాలిటీ. అత్యవసర వైద్య సేవలు, సరైన సమయంలో సరైన చికిత్స కోసం preterm newborn care, N I C U, paediatric critical care unit, P I C U, phototherapy, పురిటి పిల్లల కామెర్లు, తక్కువ బరువు లెస్ దాన్ థౌజండ్ గ్రామ్స్ మరియు నెల తక్కువ లెస్ దాన్ థర్టీ వీక్స్ గల శిశువులకి ప్రత్యేక వైద్య సేవలు. Neonatal and paediatric ventilators, C PAP, paediatric dialysis, family centred care, fits, asthma, ఇతర దీర్ఘకాలిక జ్వరాలకు సరైన చికిత్స ఇవ్వబడును. అధునాతన లాబొరేటరీ, ప్రత్యేక గదులు, సెంట్రల్ ఆక్సిజన్ వంటి ప్రత్యేక సదుపాయాలతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో సురక్షితమైన మెరుగైన వైద్య సేవలు. సంప్రదించండి వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి, పోసిన కాంపౌండ్, బీమార్ట్ ఎదురుగా, Proddatur. Cell nine one double seven three four eight seven nine three.